What happened madam? క్యావా, ఏం జరిగింది?
సార్, ఒక కారు నన్ను మెరుపు వేగంతో డాష్ ఇచ్చి విద్యుత్ వేగంతో వెళ్ళిపోయింది సార్.
అలాగా? కనుచూపు మేరలో కారు ఎక్కడ కనిపించట్లేదే. మేడం, మిమ్మల్ని డాష్ ఇచ్చిన కారు ఏ కంపెనీలో చెప్పగలరా?
ఏమో చూడలేదండి.
చూడలేదా? పోనీ అది నల్లదా, తెల్లదా, పచ్చదా, నీలందా, ఆకుపచ్చదా, రంగేమన్నా చెప్పగలరా?
ఏమో చూడలేదండి.
అది కూడా చూడలేదా?
ఒక్క ఆధారం చెప్పగలను sir.
Is it very good, చెప్పండి అదేమిటో.
ఆ కారు వెనక సీట్లో కూర్చున్నావిడ చిలక పచ్చ రంగు షిఫాన్ చీర కట్టుకుందండి. మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంది. చెవులకి చిలక పచ్చ రంగు మ్యాచింగ్ రింగులు కూడా పెట్టుకుంది. నుదుటిన చిలక పచ్చ రంగు దోసగింజ బొట్టు పెట్టుకుంది. మెళ్ళో వెరైటీగా 2 పేటల ముత్యాల దండ వేసుకుంది. But one thing I'm sorry inspector, ఆవిడ జడ వేసుకుందో కొప్పు పెట్టుకుందో నేను చూడలేదండి.